హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ఇందిరాదేవి సీతారామయ్య గారు ఒక నిర్ణయం తీసుకుంటారు. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి మరోసారి రాజ్నే ఎండీగా చేయాలనుకుంటారు. కుటుంబ సభ్యులందరితో అదే విషయాన్ని చెప్తారు ఇందిరాదేవి సీతారామయ్య గారు. ఒకవేళ మీలో ఎవరికైనా అభ్యంతరం ఉంటే చెప్పండి. పెద్దవారిగా మీరు తప్పుడు నిర్ణయం తీసుకున్నారు అమ్మా నాన్న అని చెప్పి మాకు చెప్పండి. ఇక మేము ఆ నిర్ణయానికి గౌరవించి ఈ ఇంటి నుండి కాశీకి వెళ్ళాలని అనుకుంటున్నాము అని అంటారు ఇందిరాదేవి సీతారామయ్య గారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. అత్తయ్య గారు, మామయ్య గారు, మీరు లేకపోతే మేము ఎక్కడ ఉంటాము? మీరు ఈ ఆస్తిపాస్తులని, ఇంటి గౌరవాన్ని, పరువు ప్రతిష్టని మాకు అందించారు. అలాంటి మీరు మాకు దూరంగా ఎలా వెళ్తారు? మీరు తీసుకున్న నిర్ణయం ఎప్పటికీ తప్పుడు కాదు. చెప్పు ధాన్యలక్ష్మి, నీ మనసులో ఏముందో అని అంటారు అపర్ణాదేవి. అక్క, రాజ్ ఎండీగా వెళ్ళడమే కరెక్ట్ అని అంటుంది. అమ్మయ్య, ధాన్యలక్ష్మికి బాగా బుద్ధొచ్చింది అని చెప్పి అంటారు ప్రకాశం. అమ్మా, మరోసారి రాజ్నే ఎండీగా చేస్తారు, మరి నా కొడుకు అని అంటుంది. ఇక రుద్రాని, నీ కొడుకు చేసిన ఘనకార్యాలు ఏంటో నువ్వే చెవులారా విన్నావు కదా. అలాగే మరోసారి నీ కొడుకు రాహుల్కి అవకాశం ఇస్తామని ఎలా అనుకుంటున్నావు రుద్రాని? నువ్వేదైనా భ్రమలో ఉంటే ఆ భ్రమని ఇక్కడితో వదిలే అని అంటారు అపర్ణాదేవి. సీతారామయ్య గారు అంటారు, రాజ్ నీకేమైనా అభ్యంతరం ఉందా అనగానే, లేదు తాతయ్య, మీరు ఏం చెప్పినా నేను అది వింటాను అనగానే, అలాగే అంటావు, కట్టుకున్న భార్య ఏ తప్పు చేయకపోయినా తనని మాత్రం ఇంటికి తీసుకురావట్లేదు అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ, ఆ కళావతిని నేనేమీ వెళ్ళమని చెప్పలేదు, అలాగని తన ఇంటికి వెళ్ళి రమ్మని కూడా చెప్పాను, రెండూ తను చేయలేదు. ఇక తప్పు నాది అంటే ఎలా నానమ్మా అని అంటారు. సరే, నువ్వు మాతో మాట్లాడినట్టు నీ కళావతితో మాట్లాడితే తను ఎప్పుడో ఇంటికి వచ్చేది. సరే నాన్న, అన్ని కష్టాలు తీరిపోయాయి. మరోసారి నువ్వు కంపెనీకి ఎండీగా వెళ్ళావు. అలాగే మీ భార్యాభర్తల మధ్య ఉన్న తగువులు కూడా తీరిపోయి కళావతి ఇంటికి వస్తుంది. ఈ రోజు నుండి నువ్వు ఆఫీస్కి వెళ్ళబోతున్నావు అని అంటారు. ఇక రాజ్ ఫ్రెష్ అయ్యి కిందికి వస్తారు. సీతారామయ్య గారు అలాగే ఇందిరాదేవి ఆశీర్వాదం తీసుకుని ఇక ఆఫీస్కి బయలుదేరుతారు రాజ్. ఇది ఇలా ఉండగా కావ్య కూడా ఇక అనామిక పెట్టించిన ఆఫీస్కి బయలుదేరబోతూ ఉంటుంది. కనకం తనకి లంచ్ బాక్స్ ఇస్తుంది. అమ్మా, నా గురించి నువ్వు కంగారు పడద్దు. ఎప్పుడు ఎవరి జీవితాలు ఎలా మారతాయో తెలీదు. అందుకే ఆడపిల్లని చదివించాలి అంటారు. తన కాళ్లపైన తను నిలబడితే ఎవరికి ఏ సమాధానం చెప్పక్కర్లేదు అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా అది సరైందే అవుతుంది. కానీ తల్లిగా నాకు కూడా బాధ ఉంటుంది కదే అని అంటుంది. బాధపడద్దమ్మా, మనం తప్పు చేయనప్పుడు బాధపడకూడదు, భయపడకూడదు. వస్తాను అని చెప్పి ఆఫీస్కి బయలుదేరుతుంది కావ్య.
దారి మధ్యలో గుడి కనిపిస్తుంది. ఇక కావ్య అనుకుంటుంది, ఈ రోజు నుండి నేను ఉద్యోగానికి వెళ్తున్నాను, దుగ్గిరాల ఇంటి కోడలనయ్యాను ఒక సంవత్సరం, ఇప్పుడు అక్కడి నుండి ఉద్యోగానికి వెళ్తున్నాను. తలరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది. ఈ ఉద్యోగంలో నేనంటే ఏంటి అన్నది నిరూపించుకోవాలి. చిన్న కంపెనీ అయినా నాకు మర్యాద మంచి అన్నీ నాకు ఇస్తున్నప్పుడు ఆ కంపెనీ ఎదుగుదల నేను చూసుకోవాలి అని అనుకుంటుంది కావ్య. ఇక పక్కకి తిరిగి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈయనేంటి గుడికి వచ్చారు అని చెప్పి ఇక గంట కొట్టి నమస్కారం పెట్టి వెళ్ళిపోతాను, ఈయన నాకు ఏదో ఒకటి అనేలోపు అని చెప్పి కావ్య వెళ్ళబోతూ ఉంటే ఇక రాజు కూడా గంటని పట్టుకుంటారు. ఇక చూసేసరికి కావ్య కనిపిస్తుంది. నువ్వా అని అంటారు. మీరా సూటు బూటు వేసుకుని ఎక్కడికి వెళ్తున్నారు అని అంటుంది. హే, ఎక్కడికని అడగకూడదు కదా అనగానే, ఇప్పుడు మీ ఇంటి దగ్గర నుండి కాదు కదా, గుడి దగ్గర నుండి, మీరు కూడా నాలాగా జాబ్కి వెళ్తున్నారా అని అంటుంది. చి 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 నాకేం అవసరం అనగానే, ఏ జాబుకి వెళ్తే తప్ప అని అంటుంది. తప్పేమీ కాదు కానీ నీ దయ వల్ల తాతగారు నాయనమ్మ మళ్ళీ నన్ను స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీని చేశారులే అని అంటారు. అమ్మయ్యా, ఆ రాహుల్ రుద్రాని చేతిలో ఉంటే కంపెనీ ఏమవుతుందోనేమని కంగారు పడ్డాను, ఇప్పుడు మళ్ళీ ఆయనే అయ్యారు, పోనీలే ఆల్ the best అని అంటుంది. ఏ నువ్వెక్కడికి వెళ్తున్నావు అనగానే, నేను కూడా ఆఫీస్కే వెళ్తున్నాను, మీలా ఎండీ పోస్ట్ కాదు, చిన్న కంపెనీలో ఉద్యోగం అని అంటుంది. అవునా, అక్కడ కూడా వాళ్ళందరి మీద పెత్తనం చెలాయించద్దే అని అంటారు. చెలాయిస్తాను, అక్కడ నేనంటే ఏంటి అని చూపిస్తాను, మీకేంటి అని అంటుంది. నాకేమీ అవసరం లేదులే, వెళ్ళెళ్ళు, అయినా మళ్ళీ ఆ డొక్కు సైకిల్ మీదే వెళ్తున్నావా అని అంటారు. ఎస్, డొక్కు సైకిల్ మీదే వెళ్తాను, మీకేంటి అభ్యంతరం? అలాగే ఇప్పుడు డొక్కు సైకిల్ చిన్న కంపెనీ అన్న మీరే అది పెద్ద కంపెనీ అవుతుందేమో, మీకు పోటీ ఇస్తుందేమో అనగానే, నెవ్వర్, అలా ఎప్పటికీ జరగదు, నీకే కావాలంటే మా ఆఫీస్లో ఉద్యోగం ఇస్తాను అనగానే, మీరు ఉద్యోగం ఇచ్చినా రాను, భారీగా పోస్ట్ ఇచ్చినా రాను, నేనంటే ఏంటి అనేది నిరూపించుకోవడానికే ఉద్యోగానికి వెళ్తున్నాను, గుడ్ బై అని చెప్పి ఇక కావ్య సైకిల్పై అనామిక ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా అనామిక ఇక రుద్రానికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తుంది. అవునా, కావ్య మీ ఆఫీస్కి వస్తుందా? కావ్య నిన్ను చూస్తే ఆఫీస్లో జాయిన్ అవ్వదు కదా అనగానే, దానికోసం వేరేది సెట్ చేశానాంటీ, ఎందుకంటే కావ్య పనితనం నాకు కావాలి. అలాగే ఇప్పుడు రాజ్ బావ ఎండీగా వెళ్తున్నారు అంటున్నావు, ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతాయి. తన ప్రత్యర్థి కావ్యాన్ని తెలుసుకొని రాజ్కి కోపం వస్తుంది, విడాకులు వస్తాయి అని అంటుంది. ఏమో నువ్వు చెప్తూ ఉంటే నాకు హ్యాపీగా ఉంది, కానీ ఆ రాజ్ని కిందికి దింపాలి అని అంటుంది రుద్రాని. అదే పనిలో ఉన్నానంటీ, మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది అనామిక. ఇక కావ్య ఆఫీస్కి చేరుకుంటుంది. తనకు నచ్చిన డిజైన్స్ అన్నీ వేసి ఇస్తుంది కావ్య.
ఇటువైపు కావ్య ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళి మంచి మంచి డిజైన్స్ వేస్తూ ఉంటుంది. అటు రాజు కూడా ప్రతిరోజు వెళ్ళి డిజైన్స్ అలాగే తన బిజినెస్ని కాపాడడం కోసం ఇంటర్వ్యూలకి మనుషుల్ని సెలెక్ట్ చేస్తారు. కానీ కావ్యలాగా డిజైన్స్ వేసేవారు ఎవ్వరూ దొరకరు రాజ్కి. ఇలా 15 రోజులు గడుస్తాయి. ఇక రాజ్కి పిచ్చి పట్టినట్టు అనిపిస్తాయి. ఏంటి మన కంపెనీకి కొత్త డిజైనర్ ఎవరు రావటం లేదేంటి? అలాగే చాలా ఆర్డర్స్ ఉన్నాయి, అవన్నీ త్వరగా క్లియర్ చెయ్యాలి, ఆ శృతికి ఫోన్ చెయ్యి అని అంటారు. సార్, శృతి మేడం హనీమూన్కి వెళ్ళారు, మొన్ననే పెళ్ళయింది కదా, కావ్య మేడంకి ఫోన్ చేసి రమ్మనండి సార్, ఎందుకంటే తను అయితే ఈ ప్రాబ్లంని సాల్వ్ చేస్తారు అని అంటారు మేనేజర్. ఇంతలో రాహుల్ వస్తారు. మేనేజర్ని బయటికి పంపిస్తారు. ఏంటి రాహుల్, ఏంటి మేనేజర్ని బయటికి పంపించావు అని అంటారు రాజ్. రాజ్, నీతో నేను పర్సనల్గా మాట్లాడాలి, మేనేజర్ ఉంటే ఖచ్చితంగా మన ఇంటి పరువు బయటికి వెళ్ళిపోతుంది, అందుకే వెళ్ళమన్నాను అనగానే ఏమైంది మన ఇంటి పరువు కోసం అని అంటారు. కావ్య గారు ఇప్పుడు ఒక కొత్త కంపెనీలో జాయిన్ అయ్యారు కదా, మన కంపెనీని పడగొట్టాలని అదిగో అక్కడ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో ఒక భాగమైన చిన్న కంపెనీలో జాయిన్ అయ్యింది. ఇప్పుడు తను వేసిన డిజైన్స్కి బయట బ్రహ్మరథం పడుతున్నారు. మన దగ్గర ఉన్నప్పుడు తను వేసిన డిజైన్స్కి మన కంపెనీ పైకి వెళ్ళింది. నిజం చెప్పాలంటే ఇప్పుడు కావ్య కావాలనే నీపై పగ పెట్టుకుని మన శత్రువు కంపెనీలో జాయిన్ అయింది రాజ్ అని అంటారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. తను ఉద్యోగంలో చేరిందన్నది నిజమే, కానీ తను మన మీద పగతో అని ఎలాగా సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో ఎందుకు జాయిన్ అవుతుంది అని అంటారు. రాజ్, కావాలంటే ఈవినింగ్ ఆ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అన్నీ కనుక్కో అనగానే అవసరం లేదు, తెలుసుకునేవారు ఉన్నారు అని చెప్పి ఒక ఫోన్ చేస్తారు. ఎస్ సార్, కావ్య మేడం ఈ ఆఫీస్లో చేరారు, ఇక్కడ తన పనికి చాలా అంటే చాలా మెచ్చుకుంటున్నారు, తను వేసిన డిజైన్స్కి ఈ కంపెనీ ఎక్కడికో వెళ్ళిపోతుంది, మీ కంపెనీలో ఉన్నప్పుడు కావ్య మేడం డిజైన్స్కి క్యూలు కట్టేవారు, ఇప్పుడు ఆ కంపెనీలో ఎవరూ లేరు. ఇది నేను చెప్తున్నందుకు మీరు బాధ అనిపించచ్చు, కావ్య మేడం ఈ ఆఫీస్లో చేరాక చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు అని చెప్పి అంటూ ఉంటారు. అంటే కళావతి కావాలనే వెళ్ళిందా లేకపోతే ఉద్యోగం కోసం వెళ్ళిందా? అయినా ఇప్పుడు తనని అడిగితే నా నెత్తి మీద ఎక్కి కూర్చుంటుంది. తనకంటే టాప్ డిజైనర్ని తీసుకొస్తాను రాహుల్, నువ్వేమీ కంగారు పడద్దు, ఇంటర్వ్యూలు ఇచ్చాను, రేపు ఇంటర్వ్యూకి మంచి మంచి వాళ్ళు వస్తారు, అటువైపు వెళ్ళిన డీలర్స్ అంతా మన వైపు పరిగెత్తుకుంటూ వస్తారు అనగానే అబ్బా ఇది మాత్రం ఈయన ఎంత గట్టిగా నమ్ముతున్నాడు. రాజు ఒక్కొక్కసారి చాలా తెలివిగా ఆలోచిస్తాడు, కానీ ఇప్పుడు తింగరిగా ఆలోచిస్తున్నాడు. ఏదైతే ఈ మొగుడు పెళ్ళాలు ఇద్దరూ పెద్ద గొడవ పడాలి, అదే కదా కావాల్సింది అని చెప్పి అక్కడి నుండి రాహుల్ వెళ్ళిపోతారు.
ఇక కావ్య ఆఫీస్కి వెళ్ళి నెల రోజులు అవుతుంది. తనకి ఇక శాలరీ వస్తుంది. ఇక ఆఫీస్ నుండి వస్తూ వస్తూ స్వీట్స్ తీసుకుని ఇక ఇటువైపు కనకం కృష్ణమూర్తికి ఇస్తుంది. వాళ్ళిద్దరూ చాలా సంతోషపడతారు. కానీ అమ్మా కావ్య, నువ్వు ఇలాగే ఉద్యోగం చేసుకుంటే ఎలాగే అని అంటుంది. అమ్మా ఒకటి చెప్పనా, ఉద్యోగం చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంది. నా భర్తకు కూడా నేనంటే ఏంటి అనేది తెలుస్తుంది. త్వరలో ఆయన ఇంటికి వస్తారు, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటుంది కావ్య. ఇటువైపు రాజ్ ఇంటికి చేరుకుంటారు. బాధపడుతూ ఉంటారు. ఇంతలో స్వప్న, రాజ్ కాఫీ ఇవ్వనా అని అంటుంది. వద్దు స్వప్న, నా మనసేమీ బాగోలేదు అని అంటారు. ఇక ఇందిరాదేవి, అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి అడుగుతారు, రాజ్ ఏం జరిగింది? నువ్వు చాలా రోజుల నుండి బాధపడుతున్నావు. మన కంపెనీ సక్రమంగా నడుస్తుందా? కళావతి గుర్తుకొస్తుందా అని అంటారు. మమ్మీ, కళావతి గురించి సమాధానం చెప్పడానికి ఏమీ లేదు. కానీ మనల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళని ఈ ఇల్లు ఎప్పుడూ నెత్తి మీద పెట్టుకుంటుందని అనుకుంటున్నాను అనగానే, ఎవరి గురించి మాట్లాడుతున్నావు? కావ్య గురించా ఏంటి అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ, ఇప్పుడు నేనేమీ చెప్పలేను, తర్వాత ఏదైనా విషయం చెప్తాను. ఇప్పుడు మీరందరూ నన్ను ఏమీ అడగద్దు, చెప్పుకునే అంత విషయం కాదు, చెప్పలేని బాధ కాదు అని చెప్పి పైకి వెళ్ళిపోతారు రాజ్. చూసావా అపర్ణ, భార్య లేకపోతే ఎంత చిన్న కష్టం వచ్చినా పెద్ద కష్టంలా ఉంటుంది ఈ మగవారికి. ఉద్యోగం నుండి ఎన్ని కష్టాలు పడి వచ్చినా భార్య కాఫీ తీసుకొస్తే చాలు, తన ముఖం చూస్తే చాలు, కష్టమంతా పోతుంది భర్తకి. భార్య కూడా తన భర్త ఇంటికొచ్చిన వేళ సంతోషంగా నవ్వుతూ కనిపిస్తే ఇక ఆ భర్తకి భార్యకి వాళ్ళ పడ్డ కష్టాలు పోతాయి. కానీ రాజ్ ఏం చేస్తున్నాడు? పట్టుదలకి కావ్యని కనీసం తీసుకురావట్లేదు అని అంటారు ఇందిరాదేవి. అవునత్తయ్య, అటు కావ్య ఇటు రాజ్ ఇద్దరు విడివిడిగా ఉన్నారు. వాళ్ళిద్దరినీ కలిపే పని మనమే చేయాలి. స్వప్న, నువ్వు నేను అత్తయ్య ముగ్గురం ప్లాన్ వేద్దాము అని అంటుంది. సరే ఆంటీ అని అంటుంది స్వప్న. ఏ ధాన్యలక్ష్మి, కావ్య ఇంటికి రావడం నీకు ఇష్టం లేదా అని అంటుంది. అక్క, నా ఇష్టంతో పనేముంది, ఒకటి మాత్రం నిజం, కావ్య ఈ ఇంటి కోడలిగా పర్వాలేదు, కానీ నాకే అన్యాయం చేసిందని కోపం వచ్చింది. కావ్య ఇంటికొచ్చినా నాకు అభ్యంతరం లేదు, బయట ఉన్నా నాకేమీ నష్టం లేదు, కానీ రాజ్ బాధపడుతున్నాడు కాబట్టి కావ్య విషయంలో నేను సహాయం చేస్తాలే అని అంటుంది. అమ్మయ్య, ఏదేమైనా ధాన్యలక్ష్మి ఆంటీ మా అత్త మాట వినడం మానేసినట్టుంది, అందుకే ఈ మధ్య మనతో కలుస్తుంది అని అంటుంది స్వప్న. ఇది ఇలా ఉండగా కావ్యని ఇక ఆఫీస్ స్టాఫ్ అంతా పొగుడుతూ ఉంటారు. మేడం, ఈ చిన్న కంపెనీని పెద్ద కంపెనీల మీటింగ్కి వెళ్ళేలా చేశారు. మీ డిజైన్స్ బయట ఎంత పాపులర్ అయిపోయాయో తెలుసా? ప్రతి పండక్కి బంగారం కొనుక్కునేవారు ఇప్పుడు రోజు కొనుక్కునేటట్టు మీ డిజైన్స్ ఆకర్షిస్తున్నాయి అనగానే ఇంతలో మేనేజర్ వస్తారు. అవును మేడం, మీరు నిజంగా చాలా బాగా డిజైన్స్ వేస్తున్నారు, అందుకే ఇంకో కంపెనీ నుండి మీకు శాలరీ పెంచమని నాకు చెప్పారు, అందుకే ఈ నెల నుండి మీకు శాలరీ పెంచుతున్నాము అనగానే, అవసరం లేదు సార్, ఎందుకంటే నా నుండి ఈ కంపెనీ కనీసం లాభాలు ఇప్పుడిప్పుడే తీసుకుంటుంది, చాలా రోజుల తర్వాత అయితే ఆ లాభం తీసుకుంటాను అని అంటుంది. మేడం, మీరు నిజంగా డిజైన్ వేయడమే కాదు, మీ మనసు కూడా చాలా మంచిది. మన డిజైన్స్ చాలా వరకు చాలా కంపెనీలు తీసుకుంటున్నాయి, వాళ్ళకి మనం ఎక్కువ అమౌంట్ వేసి ఇస్తున్నాము అనగానే సరే అని అంటుంది కావ్య. ఇక అమ్మయ్య, సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి డిజైన్స్ పంపిస్తున్నామని కావ్య మేడంకి తెలిస్తే ఖచ్చితంగా అక్కడ వారు ఎవరనేది ఎంక్వైరీ చేస్తారు, అందుకే వేరే కంపెనీ అని చెప్పాను అని చెప్పి మనసులో అనుకుంటారు మేనేజర్. ఇది ఇలా ఉండగా రాజ్ కంపెనీలో కొత్తగా ఒక డిజైనర్ వస్తారు. ఇక తను డిజైన్స్ వేసి అన్నీ చేయిస్తూ ఉంటుంది. ఇక ఆ డిజైన్స్ అన్నీ చేసిన నగలు బయటికి వెళ్తాయి, మొత్తం రిటర్న్ వచ్చేస్తుంది. ఇక ఒక్కసారిగా రాజ్ అలాగే కంపెనీ స్టాఫ్ అంతా షాక్ అవుతారు. చూడండి రాజ్ సార్, ఒకప్పుడులా మీరు డిజైన్స్ అనేవి చేయటం లేదు, పాత మోడల్స్నే చేస్తున్నారు. ఇక ఈ డిజైన్స్ తీసుకొని మేము అన్ని కంపెనీలు కొత్త డిజైన్స్ వస్తే పాత డిజైన్స్ మేము చూడలేము, అందుకే మేము సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ దగ్గర నుండి మేము ఆర్డర్ పెట్టుకున్నాము, అవి ఎక్సలెంట్గా ఉన్నాయి అనగానే ఏ అక్కడ డిజైన్స్ ఏమైనా చాలా బాగున్నాయా అని అంటారు రాజ్. చూడండి సార్ చూడండి, ఒక్కొక్క పీసు ఒక్కొక్క ఎక్స్క్లూజివ్ డిజైన్లా ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. ఇవి కళావతి వేసిన డిజైన్స్లా ఉన్నాయే. అవును, కళావతి వేసిన డిజైన్సే. చిన్న కంపెనీ అని చెప్పి సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వెళ్ళి నన్ను దెబ్బతీయాలనుకుంటుందా? ఆ రోజు రాహుల్ చెప్తే నేను నమ్మలేదు, కానీ నన్ను నమ్మించి నన్ను కిందికి దిగజార్చాలనుకుంటావా కళావతి? చెప్తాను, నీ గురించి అమ్మవాళ్ళు దేవత అనుకుంటున్నారు, నువ్వేంటి అన్నది ఈరోజు నాకు తెలిసింది, వస్తున్నాను అని చెప్పి ఇక రాజ్ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వెళ్తారు. ఇక రాజ్ రాగానే అటువైపు సామంత్, అనామిక ఒక్కసారిగా షాక్ అవుతారు. అనామికని చూస్తారు రాజ్. నువ్వేంటి ఇక్కడ అని అంటారు. ఏంటి రాజ్ సార్ మా ఆఫీస్కి వచ్చి నన్ను అడుగుతున్నారు? తను ఎవరో కాదు, నాకు కాబోయే భర్త, సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి త్వరలో నేను భార్యని కాబోతున్నాను అని అంటుంది అనామిక. ఒక్కసారిగా షాక్ అవుతారు. నువ్వు ఏం చేస్తే నాకు అవసరం లేదు, ఇక్కడ కావ్య ఆఫీసులో చేరింది కదా, నువ్వున్నావని కూడా తెలిసి తను ఇక్కడ చేరిందా అని అంటారు. అయ్యో రాజ్ సార్, ఇప్పుడు మీరు కావ్య ఇద్దరు విడివిడిగా ఉన్నారు కదా, తనకు నచ్చింది తను చేస్తుంది. ఏ ఆడవారికి టాలెంట్ ఉంటే మీ ఇంట్లో ఎదగనివ్వరు కదా, ఎందుకు పనికి రాకపోయినా మగవారికే ఇంపార్టెంట్ ఇస్తారు. అందుకే పాపం కావ్య మేడంకి కళ్ళు తెరుచుకొని ఇక్కడికి వచ్చారు. మేము హై శాలరీ కూడా ఇస్తున్నాము, తన డిజైన్స్ వల్ల మీ కంపెనీని తొక్కి పైకి వెళ్ళబోతున్నాము అని అంటుంది అనామిక. ఇంకాపు, ఇంతకీ ఆ కళావతిని పిలుస్తావా అని అంటారు. ఒక్క నిమిషం అని చెప్పి మేనేజర్ని పిలుస్తుంది అనామిక. ఇక మేనేజర్ ఆఫీస్కి రమ్మంటారు. ఇక కావ్య నన్ను మేడం రమ్మన్నారా? నాకు మేడం ఎవరో తెలీదు అని అంటుంది. మేడం ఎవరో తెలియకపోతే ఈరోజు తెలుసుకోండి మేడం అని చెప్పి ఇక కావ్యని తీసుకుని వస్తారు అనామిక దగ్గరికి. అనామికని రాజుని చూసి షాక్ అవుతుంది కావ్య. నువ్వేంటి అని అంటుంది. హలో కావ్య, మీ ఆయన రాజ్ వచ్చాడు అని అంటుంది. ఇక రాజుని చూస్తుంది. మీరేంటండి ఇక్కడ అనగానే, సబాష్ కళావతి సబాష్, చాలామంది భర్త తప్పు చేస్తే భార్య పాపం అడ్జస్ట్ అయి ఉంటుంది, లేకపోతే తన కాళ్లపై నిలబడాలని అనుకుంటుంది. కానీ ఈ అనామికతో చేతులు కలిపి నన్నే దెబ్బ కొట్టాలనుకుంటున్నావు నిజంగా నువ్వు అని అంటారు. ఆపండి, నిజ నిజాలు తెలుసుకోకుండా మీకు మీరే ఏదో అనుకుంటారు. అసలు ఇక్కడ అనామిక ఉండడమేంటి? అనామిక నువ్వేంటి ఇక్కడ ఉన్నావు అనగానే, కావ్య ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఈ కంపెనీకి వచ్చి జాబ్ చేస్తున్నావు, నీ డిజైన్స్ వల్ల ఈ కంపెనీ పై పైకి వెళ్తుంది, నీకు శాలరీ కూడా పెంచాము, ఇంకా నువ్వెవరు అంటావేంటి? ఈ కంపెనీ ఎండీకి కాబోయే భార్యని, సామంత్ పియాన్సీని అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమండి నాకు తెలియదు ఇదంతా, చిన్న కంపెనీ అని జాయిన్ అయ్యాను అని అంటుంది. చిన్న కంపెనీ అయినా పెద్ద కంపెనీ అయినా నువ్వు ఉద్యోగానికి జాయిన్ అయ్యావు, రాజ్ దగ్గర భయపడ్డం ఎందుకు అని అంటుంది అనామిక. నోరు ముయ్, నువ్వు అని తెలిస్తే నేను ఈ ఉద్యోగానికి వచ్చేదాన్ని కాదు అనగానే, అవునా, మరిప్పుడు ఏం చేస్తావు? సంవత్సరం అగ్రిమెంట్ పేపర్లపైన కూడా సంతకం చేసేసావు కదా, మీ ఆయన కంపెనీ మునిగిపోతుందని ఇక్కడి నుండి వెళ్ళిపోతావా? వెళ్ళడం కుదరదు. ఒకవేళ వెళ్తే పరువు నష్టపు దావా కింద మీ ఆస్తిని నేను చాలా వరకు రాయించుకుంటాను. నీ వల్ల ఆస్తి పరువు దుగ్గిరాల ఫ్యామిలీకి పోతుంది అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. కళావతి, నువ్వు నా దగ్గర ఎన్ని అబద్ధాలు చెప్పినా ఇప్పుడు నాకు అంతా అర్థమైంది. నువ్వు ఇక్కడ వర్క్ చేస్తావో వేరే చోట చేస్తావో నాకు అవసరం లేదు, కానీ నన్ను మాత్రం నువ్వు గెలవలేవు అని చెప్పి రాజ్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక కావ్యకేమీ అర్థం కాదు. చూడనామిక, నువ్వు మా అత్తవారింట్లో నన్ను ఏమీ చేయలేకపోయావు, ఇప్పుడు కావాలని ఇలా చేశావా అని అంటుంది. చూడు కావ్య, కావాలని చేసే అవకాశం లేదు, అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడు నెంబర్ 1గా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఉండేది, కానీ ఇప్పుడు అక్కడున్న నిన్ను నా కంపెనీకి తీసుకొచ్చి నేను ఎత్తుకు ఎదగాలనుకున్నాను. ఇందులో నా స్వార్థం లేదు. నువ్వైనా అలాగే అనుకుంటావు కదా. ఇప్పుడు నువ్వు ఉద్యోగం చేసి నువ్వు ఈ కంపెనీని పైకి తీసుకువెళ్తావు అనుకుంటున్నాను. ఇక రాజ్ అంటావా, నీకు కనీసం గుర్తింపు ఇవ్వలేదు, నిన్నొక మనిషిగా చూడలేదు. సంవత్సరం పాటు కాపురం చేసినా ఆ ఇంటి కోసం నీ సర్వస్వం అప్పగించినా కనీసం నిన్ను మనిషిగా కూడా చూడటం లేదు. ఇంకా అలాంటి వారిని నమ్మి నీకు నువ్వు గోతులు తవ్వుకోకు. అనామిక ఏదో కుట్రతో చేసిందని అస్సలు అనుకోవద్దు. నువ్వు ఈ కంపెనీకి చాలా చాలా గ్రేట్ అయిన ఎంప్లాయీ అని నీకు మేము సర్టిఫికెట్ ఇస్తాము. అలాగే పెద్ద పెద్ద కంపెనీల మీటింగ్కి నిన్ను చేరుస్తాము. అలాగే నువ్వంటే ఏంటి అన్నది ప్రపంచానికి తెలియజేస్తాను. అది ఈ అనామిక అంటే అని అంటుంది. ఇంకాపు, నీ జీవితానికే కనీసం గ్యారంటీ లేదు. కట్టుకున్న భర్త ప్రేమగా ఉన్నా నువ్వు ఆ ప్రేమని పక్కన పెట్టి విడాకులు ఇచ్చేటట్టు చేశావు. ఇప్పుడు ఈ కంపెనీలో ఈ సామంత్ గారిని నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో నాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం, నాతో అక్రమంగా నువ్వు సంవత్సరం పాటు సంతకం చేశావు. నాకు తగ్గ డిజైన్స్ వేసి ఈ కంపెనీ మేలు కోరుకుంటాను, అంతేగాని కావాలని ఈ కంపెనీలో చేరానని మాత్రం అనుకోవద్దు. చూడు అనామిక, నువ్వు తప్పు చేశావో ఒప్పు చేశావో నాకు తెలుసు, కానీ నేను మాట ఇచ్చానంటే ఖచ్చితంగా ఆ మాటకి నిలబడతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మయ్యా, కావ్యని సెంటిమెంట్తో కొట్టేశాను. ఇక కావ్య మన కంపెనీలోనే ఉండబోతుంది. తన డిజైన్స్తో మన కంపెనీ ఇకపై లాభాల బాట పడుతుంది. ఏ సామంత్, ఇప్పుడేం చేశాను అనగానే, గుడ్ అనామిక, ఆ కావ్య మేడం రాజ్ సార్ వాళ్ళ భార్య మన కంపెనీలో ఉంది అంటేనే మన కంపెనీ ఎక్కడికో వెళ్ళిపోతుంది. రాజ్ మన కంపెనీ దాకా వచ్చాడు. రాజ్ ఎక్కడికి రానివాడు మన కంపెనీకి నడిచొచ్చేలా చేశారు ఆ కావ్య మేడం. అలాంటి మేడం మన కంపెనీలో ఉంది అంటే ఖచ్చితంగా మనం డబ్బున్న వాళ్ళం, కోట్లకి పడగలెత్తిన వాళ్ళం అయిపోతాము అని అంటారు. అమ్మయ్య, ఇప్పుడు అసలైన కథ మొదలవుతుంది అని అనుకుంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. కావ్య బాధగా ఇంటికి చేరుకుంటుంది. అమ్మ కావ్య, ఎవరొచ్చారో చూడు అని అంటుంది. ఒక్కసారిగా అపర్ణాదేవి, ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి, స్వప్న ఇంట్లో కూర్చుండం చూస్తుంది. అత్తయ్య అని పరుగు పరుగున వస్తుంది. ఏంటి కావ్య, ఆత్మస్థైర్యం కోసం జాబ్ చేస్తున్నావా అంటే మా ఇంటికి వచ్చే ఆలోచన లేదా అనగానే, అత్తయ్య మీరు నా కోసం వచ్చారు, నాకు సిగ్గుగా అనిపిస్తుంది అని అంటుంది. ఎందుకు సిగ్గుగా అనిపిస్తుంది? నువ్వంటే ఏంటి అన్నది నాకు తెలీదా? చూడు కావ్య, నా కొడుకు తప్పు చేశాడు, వాడు చిన్న పిల్లవాడి మనస్తత్వం, వాడు ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తాడు, నువ్వు జాబ్ చేయొద్దు అని అంటుంది. అత్తయ్య, నేను సంవత్సరం పాటు జాబ్ ఖచ్చితంగా చెయ్యాలి, అగ్రిమెంట్ కూడా రాశాను అనగానే, పోనీలే, ఈ దుగ్గిరాల ఇంటి కోడలు వేరే చిన్న కంపెనీకి ఆఫీస్కి వెళ్తుందని నేనేమీ చిన్నబోను, ఎందుకంటే కష్టం విలువ నాకు కూడా తెలుసు అని అంటుంది అపర్ణాదేవి. ఇక అనామిక విషయం చెప్పాలనుకున్నా ఇక కావ్య సైలెంట్గా ఉంటుంది. ఏంటి కావ్య, నువ్వు మీ అత్తగారు అలాగే అమ్మమ్మగారు ఇటువైపు మీ అక్క అందరం వచ్చాము, నువ్వు మాత్రం సంతోషంగా లేవు, ఏంటి ఎలా ఉన్నావు, దిగులుగా ఉన్నావేంటి అని అంటుంది. అక్క అది కాదు, ఆయన ఎలా ఉన్నారు అని అడగాలని కూడా అనుకోవటం లేదు, ఎందుకంటే ఆయన బాధపడుతుంటారు అని అంటుంది. నిజమే కావ్య, బయటికి చెప్పటం లేదు కానీ నీ మీద కొండంత ప్రేమ, నువ్వు లేని పని చేయాలన్నా కష్టంగా ఉంది, ఆఫీస్కి వెళ్ళి వచ్చి బాధపడుతున్నాడు. నిజం చెప్పాలంటే వాడు నీ గురించి ఇప్పుడిప్పుడే చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నాడు అని అంటారు అపర్ణాదేవి. ఇక కావ్య బాధపడుతూ ఉంటుంది. ఇక కావ్య బాధపడుతూ నడుచుకుంటూ అమ్మ అత్తయ్య వాళ్ళకి కాఫీ అని చెప్పి కళ్ళు తిరిగి పడిపోతుంది కావ్య. ఇక కావ్య కళ్ళు తిరిగి పడిపోగానే అందరూ షాక్ అవుతారు. ఇక డాక్టర్ని పిలిపించి చెక్ చేయగానే కావ్య ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. దుగ్గిరాల ఫ్యామిలీలో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ విషయం మనం ఇంట్లో చెప్పాలి, నా కోడల్ని రాజ్ ఇప్పుడే తీసుకొస్తారు అని చెప్పి ఇక ఇందిరాదేవి, సీతారామయ్య గారు, ధాన్యలక్ష్మి, స్వప్న ఇంటికి చేరుకుంటారు. అప్పుడే రాజ్ సోఫాలో కూర్చుని బాధపడుతూ ఉంటారు. ఇంతలో అపర్ణాదేవి, ఇందిరాదేవి వస్తారు. రాజ్ నువ్వు వచ్చేసావా? ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళామో తెలుసా అని అంటారు. మమ్మీ షాపింగ్కి వెళ్ళారా అని అంటారు. లేదు రాజ్, ఈ శుభవార్త అమ్మమ్మగారే చెప్పాలి, అందరూ రండి హాల్లోకి అని అంటుంది స్వప్న. ఇక అందరూ హాల్లోకి వస్తారు. ఇక రాజ్, అమ్మమ్మ నానమ్మ ఏంటి విషయం అని అంటారు. నువ్వు తండ్రివి కాబోతున్నావురా, ఇప్పుడు దాకా చిన్న పిల్లవాళ్ల మారం చేసిన నువ్వు తండ్రివి కాబోతున్నావు. నీ భార్య ప్రెగ్నెంట్, కళావతి ప్రెగ్నెంట్, వెళ్ళు వెళ్ళి తన్ని తీసుకురా అని అంటారు. రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతారు, సంతోషపడతారు. కానీ వెళ్తాను అనుకున్నవాడు ఆగిపోతాడు. నానమ్మ నేను తీసుకురాలేను అని అంటారు. ఏరా ఇంకా పట్టుదల మానలేదా, అసలు కావ్య చేసిన తప్పేంటి అని చెప్పి అంటారు అపర్ణాదేవి. మమ్మీ నేను మొన్నే చెప్పాలనుకున్నాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను. కళావతి ఈ ఇంట్లో మోసం చేసింది. ఇప్పుడు కంపెనీని కిందకి దిగజార్చాలని ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో డిజైనర్గా చేరింది. ఇప్పుడు అక్కడ డిజైన్స్ వేస్తూ వాళ్ళ కంపెనీ పైకి వెళ్తుంది, మనం కిందికి వెళ్తున్నాము. తను మీరు అనుకున్నట్టు కళావతి కాదు. కళావతి అనుకుందంటే తప్పకుండా సాధిస్తుంది. నన్ను తన కాళ్ళ దగ్గరికి రావాలని ఇదంతా చేస్తుంది అనగానే శభాష్ రాజ్, ఖచ్చితంగా కావ్య అలాగే చేస్తుంది. తను కడుపుతో ఉందని ఇక్కడికి తీసుకురావచ్చు, కానీ కంపెనీనే నాశనం చేయాలనుకున్నా కళావతి అవసరం లేదు. తను ప్రెగ్నెంట్గా ఉంటే ఉండని అని అంటుంది రుద్రాని. రుద్రాని చెంప పగలగొడుతుంది అపర్ణాదేవి. ఛీ, నువ్వు ఆడదానివేనా? అసలు రుద్రాని మనిషివేనా? కడుపుతో ఉన్న నా కోడల్ని అక్కడ ఉండమంటావా? చూడు రాజ్, తను సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో చేరింది అని చెప్పి అంటున్నావు. తను ఒక ఆడపిల్లే, పుట్టింటికి భారం కాకుండా ఉద్యోగం చేయాలనుకుంది. ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి నీ తప్పు నువ్వు తెలుసుకొని తను తీసుకురా. ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ నుండి ఉద్యోగం మానేయమని చెప్పు. ఒకవేళ మానేయకపోయినా తను చేస్తే తప్పులేదు, ఎందుకంటే ఈ రోజుల్లో ఉద్యోగం అనేది తప్పే కాదు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, నాకు కళావతిని చూడాలనిపిస్తుంది. నేను తండ్రిని అవుతున్నానని సంతోషంగా ఉంది. కానీ కళావతి మాత్రం రాదు మమ్మీ. నేను తన కాళ్ళు పట్టుకున్నా తను రాదు. తనంటే ఏంటి అన్నది నాకు చెప్పాలనుకుంటుంది. తను అక్కడే ఉండిపోయింది. కానీ ఒకటి మాత్రం నిజం, తను సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని పై లెవెల్లో ఎత్తాలని చూస్తుంది. అది నాశనం చేసేదాకా నేను నిద్ర పట్టను. అక్కడున్న ఎంప్లాయీస్ కూడా రోడ్డు మీద పడతారు. వాళ్ళు కూడా మన కంపెనీలోకి వచ్చేలా నేను చేస్తాను. నా మీద పగ తీర్చుకొని కళావతి ఏం సాధిస్తుందో చూస్తాను అని చెప్పి వెళ్ళిపోతారు రాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.